మేము అడగాలి పదకొండింటికి పదకొండున్నరకి అట్ట అవుతుంది టైం.
పదకొండింటికి ఎన్ని రోజులు ఇచ్చారండి?
అదేంది ఇస్తూనే ఉంటారు, అప్పుడు ఇస్తున్నారు కాబట్టి మేము అంటున్నాం. మాకు మేము అడిగితే ఏంది ఇచ్చింది నాకు ఆగలేరా, ఎందుకు ఆగలేరు, మేము ఇచ్చినప్పుడు మీరు చేయండి వంట అని మాట్లాడతారు.
అకౌంటెంట్ మేడం ఇటు రండి.
సరేనండి, ఒకరోజు నైటు మాకు ఏ పిల్లలు వచ్చినా ఆ రోజు ఆరుగురు ఏడుగురు వస్తారు పిల్లలు. ఆ రోజు టైం ఎంత అవుతుంది, ఏడింటికి మాకు సరుకులు ఇచ్చింది ఇక్కడ క్లర్క్ మేడం. ఏడింటికి ఇస్తే ఎనిమిదింటికి వండి ఇంటికి వెళ్ళిపోయాం మేము. ఎనిమిదింటికి కావాలంటే పిల్లల్ని అడగండి, ఫస్ట్ రోజు ఏ పిల్లలు వచ్చి జాయిన్ అయ్యారో వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు ఏ టైంకి ఇచ్చిన సరుకులు మాకు తెలిసిద్ది. మేమైనా అబద్ధం ఆడాం సార్, మాకు ఇచ్చారు కాబట్టి మేము అంటున్నాం. పిల్లలు తక్కువ ఉన్నారు, నలుగురు ఇద్దరు ఉన్నారు, తొందరగా అడిగితే ఉండేది. తొందరగా అడిగింది మెట్ట అంటే ఏ రకంగా ఉండాలి మేము?
కొత్త గ్రైండర్ ఇచ్చాం కదమ్మా, కొత్త గ్రైండర్ ఇచ్చాం కదా, కొత్త గ్రైండర్ పనిచేస్తుంది కదా.
ఏంట్రా బాగా చెప్పాము అంటే ఆ అబ్బాయిని పిలిపించుకొని మేము మాట్లాడొచ్చాం.
ఇప్పుడు రిపేర్కి డబ్బులు ఎవరు ఇచ్చారమ్మా?
ఆ అబ్బాయి బాగా చేసాడు శుభ్రంగా. దానికి డబ్బులు మేము మేము ముగ్గురు వేసుకొని ఇచ్చాం.
మీరే రిపేర్ చేయించారులేండి, మీరే రిపేర్ చేయించారు మీరే.
ఏంది ఇట్ట చేస్తే మేము ఏ రకంగా చేస్తాం మేము? మాకు ఇబ్బంది అవుతుంది సార్. పడితే ఇప్పుడు సెలవు అడిగితే ఒకరోజు సెలవే, రెండో రోజు పెట్టుకోవాలంటే మడిని పెట్టుకోవాలంటే మడిని పెట్టుకోండి వీలు లేదమ్మా, మడిని పెట్టుకోండి వీలు లేదు, మాకు పైన మా
ఎవరికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటుండ్రు, ఎవరికి వాళ్ళే పెద్ద.
ఇంతకుముందు
మేడం రాలే, మాకు వీలేదు ఇయట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నాం. మేమేం చేసాం సార్ మరి? ఒక రోజుకు రోగం తగ్గిద్దా మాకు? ఒక రోజుకు రోగం తగ్గిద్దా చెప్పండి?
మానుకుంటాం సార్, మేము చేయలేము, ఇక్కడ పని చేయలేము, పని లేని పని కాదు సార్.
మాకు మేము చేయట్లేం, మేము మానుకుంటాం.
మా అమ్మాయి కూడా మూడు వేల కాడ నుంచి మా చెల్లెలు చేసింది. మేడం వచ్చినాక మా చెల్లెలు మానుకుంది సార్. మా చెల్లెలు మానుకొని జీతం వస్తే ఆరు వేలు ఫోన్ పే చేసింది మేడం. ఏ మిర్చి తెస్తానని మిర్చి తెస్తానని మా అమ్మాయి పిల్ల తల్లి పో పని చేస్తే ఆరు వేలు ఫోన్ పే చేసింది మేడానికి.
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ తెస్తామని ఆ డబ్బులు ఆమె తిన్నది, మాకు ఈయన కూడా ఇవ్వలేదు.
మేడం తీసుకుంది, మాకు ఒక్క రూపాయి లేదు. ఆ డబ్బులు ఏం చేసిందో మాకు తెలియదు.
ఏమని మేడంకి పుట్టిందో తెలియదు, ఆ ఈ మేడమే తీసుకుంది ఆ డబ్బులు.
మా చెల్లెలు కూడా మేడం వచ్చిన తర్వాత మానుకుంది సార్. ఆరు వేల డబ్బులు ఫోన్ పే చేసింది మా మరిది. ఏం చేసింది ఆరు వేల డబ్బులు మాకేం తెలియదు. అందుకే మేము చేయలేక మేము మానుకుంటున్నాం సార్. మేము చేయలేము.